గెట్ టుగెదర్ పార్టీలో గొడవ జరుగుతుంది. గొడవకి కారణమైన వాళ్ళకి Shiva బుద్ధి చెప్తాడు. Shiva తన కోసం రిస్క్ తీసుకోవటం సురభికి నచ్చుతుంది. కాని ఆమె అతనిని భర్తగా అంగీకరించదు. ఇక ఈ ఇష్యూ జరిగిన తర్వాత నుంచి సురభి పూర్తిగా ఆఫీస్కే పరిమితమైంది. కింగ్ ఆఫ్ the వరల్డ్ని తయారు చేయటంలో పూర్తి శ్రద్ధ పెట్టింది. Shiva ఆమె వెంటే ఉంటూ ఆమెకి హెల్ప్ చేస్తున్నాడు. ఆ ఇద్దరి కృషి వలన కింగ్ ఆఫ్ the world తక్కువ టైంలో అద్భుతంగా తయారైంది. మరో 3 రోజులు గడిచాయి. తర్వాత రోజే ఎగ్జిబిషన్. ఎగ్జిబిషన్ కోసం అజంతా హోటల్లోని ఓ ఫ్లోర్ అంతా తీసుకున్నారు. ఎగ్జిబిషన్కి సిటీలోనే రిచెస్ట్ ఫ్యామిలీస్, ఆర్నమెంట్ కంపెనీస్ అన్నిటికీ కూడా ఇన్విటేషన్ వెళ్ళింది. ఆ రోజు Shiva జ్యోతి టవర్స్లో లేడు. అధికారికంగా సురభి చీఫ్ డిజైనర్గా సెలెక్ట్ అయినప్పుడు తనకి బహుమతిగా ఇవ్వటానికి, అలానే తన వైఫ్ ఫ్యామిలీ సెక్యూరిటీ కోసం ఓ విల్లాని కొనాలనుకున్నాడు. సిటీలోనే అన్ని ఫెసిలిటీస్ అండ్ ఫుల్ సెక్యూరిటీ ఉన్న మెరీనా ఎస్టేట్కి వెళ్లాడు Shiva. ఆ ఏరియాలో విల్లా చాలా కాస్ట్లీగా ఉంటుంది. ఉండటానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. అక్కడ ఒక్కో ఇల్లు దాదాపు ₹1 కోటి పలుకుతుంది. ఖాళీగా ఉన్న ఒక విల్లాలోకి వెళ్లి చూస్తున్నాడు Shiva. ఆ విల్లాలోని ఫర్నిచర్, ఇంటీరియర్ డిజైన్స్ అన్నీ Shivaకి సంతృప్తిగా అనిపించాయి. ఈ మొత్తం విల్లా ధర ₹1 కోటి ఉంటుందిమీరిది కొనగలరా అని విల్లా చూపించడానికి వచ్చిన వ్యక్తి అడిగాడు. అతను అలా అడగటానికి కారణం లేకపోలేదు. Shiva చాలా సాదాసీదా బట్టల్లో అక్కడికి వచ్చాడు. అలానే తను వచ్చేటప్పుడు కార్ కూడా లేదు. అందుకే ఆ వ్యక్తికి Shiva ఇల్లు కొనగలడా, కనీసం డౌన్ పేమెంట్ కట్టడానికి కూడా అతని వద్ద డబ్బులున్నాయో లేదో అని అనుకున్నాడు. అతను అందుకే విల్లా గురించి కూడా పూర్తి డీటెయిల్స్ Shivaకి చెప్పడం లేదు. ఇంతలో Shiva ఫోన్ రింగ్ అయింది. ఫోన్ తీసి చూశాడు. అవతల నుంచి సురభి. ఆమె తనకి ఫోన్ చేయడం చాలా అరుదు. అందుకే వెంటనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. Shiva, వెంటనే జ్యోతి టవర్స్కి రా, కింగ్ ఆఫ్ the world కనిపించడం లేదు అని ఏడుపుతో కూడిన స్వరంతో అన్నది సురభి. ఏంటి, ఫినిష్ అయిన ఆర్నమెంట్ కనిపించడం లేదా? సరే భయపడకు, నేను వెంటనే వస్తున్నాను అని ఆమెకు చెప్పి ఫోన్ పెట్టేశాడు Shiva. అక్కడ ఎంత హడావిడిగా ఉందో అతనికి కాల్లోనే అర్థమైంది. తెల్లవారితే ఎగ్జిబిషన్ ఉంది. ముందు రోజు ఆర్నమెంట్ కనిపించకుండా పోయింది అంటే అది ఖచ్చితంగా సురభిని ఇబ్బంది పెట్టడానికి ఎవరో ప్లాన్ చేశారు. జ్యోతి టవర్స్లో ప్రతి గదికి, చివరికి కారిడార్లో కూడా సీక్రెట్ కెమెరాలున్నాయి. అలాంటిది సేఫ్లో ఉన్న ఆర్నమెంట్ ఎలా మిస్ అయింది అని ఆలోచిస్తున్నాడు Shiva. ఇంతలో Shivaకి ఇల్లు చూపించిన వ్యక్తి, సార్, మీకీ విల్లాని కొనే ఉద్దేశం ఉందా అని అసహనంగా అడిగాడు. కొనే కస్టమర్తో ఎంతసేపైనా టైం స్పెండ్ చేయొచ్చు. కొనలేని కస్టమర్తో స్పెండ్ చేయాలంటే అతనికి కూడా ఇంట్రెస్ట్ లేదు. నేను ఈ విల్లాను ఇప్పుడే పర్చేస్ చేస్తాను. నేను అర్జెంటుగా వెళ్ళవలసిన పనుంది. కాబట్టి if you don't mind మీరు ఫార్మాలిటీస్ ఫినిష్ చేయండి అని Shiva తన కార్డుని అతనికిచ్చాడు. కార్డుతో పాటు పిన్ నెంబర్ కూడా చెప్పాడు. మీరు ఫార్మాలిటీస్ ఫినిష్ చేశాక నాకు ఫోన్ చేయండి అని Shiva అక్కడ్నుంచి పరుగున బయలుదేరాడు. అతని వెనకే ఆ ఉద్యోగి, సార్ ఒక నిమిషం ఆగండి అని అన్నాడు. కాని Shiva ఆగకుండా వెళ్ళిపోయాడు. ఇతనింత బిల్డప్ ఇస్తున్నాడేంటి? ఆఫ్టరాల్ ఒక కార్డు ఇచ్చేసి ఈ కార్డులో నుంచి ₹1 కోటి వస్తాయి అంటున్నాడు. నేనేమైనా పిచ్చోడ్నా అని అనుకుని ఆ వ్యక్తి ఆ కార్డుని పూర్తిగా పరిశీలించాడు. ఆ కార్డు పూర్తి డీటెయిల్స్ చూసి ఆశ్చర్యపోయాడు అతను. అది VIP card, Reserve Bank issue చేసిన కార్డ్. దీన్నే గోల్డెన్ కార్డ్ అని కూడా అంటారు. ఈ కార్డ్ ఆ వ్యక్తి యొక్క స్టేటస్ని తెలియజేస్తుంది. ఆ వ్యక్తికి Shiva యొక్క స్టేటస్ అర్థమైంది. వెంటనే శివని కలవడానికి పరుగున అతని వెనుక వెళ్లాడు. అప్పటికే Shiva ఒక టాక్సీ ఆపి ఆ టాక్సీ ఎక్కి కూర్చున్నాడు. ఆ వ్యక్తి పరుగున Shiva దగ్గరికి వెళ్లి నిల్చున్నాడు. అతనిని చూసి ఏంటన్నట్లు చూశాడు Shiva. Sir, I'm so sorry sir, నేను మిమ్మల్ని తక్కువ అంచనా వేశాను. మీరు నా గురించి మా ఓనర్కి కంప్లైంట్ చేయకండి ప్లీజ్ సార్, నా జాబ్ పోతుంది అని రిక్వెస్ట్ చేశాడు. Shiva మెల్లగా ఒక స్మైల్ ఇచ్చి, త్వరగా నా విల్లా ఫార్మాలిటీస్ని కంప్లీట్ చేయండి అని అన్నాడు. తప్పకుండా సార్, ఈరోజు మీ పని అంతా పూర్తవుతుంది అని ఆ వ్యక్తి శివకి సెల్యూట్ చేశాడు. టాక్సీ స్టార్ట్ అయింది. కాస్త త్వరగా జ్యోతి టవర్స్ దగ్గర డ్రాప్ చేయండి అని అన్నాడు Shiva. Shiva కారులో ఉన్నప్పుడే అనంత్ నుంచి ఫోన్ వచ్చింది. I'm so sorry sir, మీరు నాకు అప్పచెప్పిన పని నేను చేయలేకపోయాను. మీరు ఏ శిక్ష విధించినా నేను సంతోషంగా భరిస్తాను అని అన్నాడు చాలా వినయంగా. సీసీ కెమెరాలు చూసారా అన్నాడు Shiva. ఎవరో కావాలని చేసినట్లుంది సార్. రాత్రి నుంచి ఒక 2 గంటల పాటు సీసీ కెమెరాలు పని చేయలేదు. సరిగ్గా అదే సమయంలో కరెంట్ కూడా లేదు అని విచారంగా అన్నాడు అనంత్. సరే, మీరు కంగారు పడకండి, ఇలాంటి పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి అని కూల్గా అన్నాడు Shiva. Thank you sir, అర్థం చేసుకున్నందుకు అని అన్నాడు అనంత్. Shiva ఫోన్ పెట్టేసి తీవ్రంగా ఆలోచించటం మొదలుపెట్టాడు. కింగ్ ఆఫ్ the world value 10-11 లక్షలుంటుందేమో.
డబ్బుల గురించి బాధ లేదు, కానీ ఇది సురభి తయారు చేసిన మొదటి ప్రాజెక్ట్ అండ్ తను కలలు కన్న ప్రాజెక్ట్. దీనివల్ల ఆమెకి ఓ బ్యాడ్ ఫీలింగ్ మిగిలిపోకూడదు. కింగ్ ఆఫ్ ది వరల్డ్ ప్రపంచంలోనే ప్రత్యేక స్థానాన్ని పొందుతుంది. సురభి కలలు కన్న ఈ ప్రాజెక్ట్ని పాడు చేయాలనుకున్న ఆ వ్యక్తి ఎవరో కానీ అతను నా చేతిలో ఖచ్చితంగా చస్తాడు అని అనుకున్నాడు Shiva. అరగంటలో Shiva జ్యోతి టవర్స్ ముందు ఉన్నాడు. Shiva డైరెక్ట్గా సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ ఉండే 23వ అంతస్తుకి వెళ్లాడు. అతను వెళ్లేసరికి ఆ ఫ్లోర్ అంతా గందరగోళంగా ఉంది. అక్కడ ఉన్న 20 మంది సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ చాలా కోపంగా సురభిపై అరుస్తున్నారు. రేపే ఎగ్జిబిషన్, రాత్రికి రాత్రి కింగ్ ఆఫ్ ది వరల్డ్ ఎలా మాయమైంది? సురభి, మీరే కదా ఈ ప్రాజెక్ట్ చేసేది? ఆ మాత్రం జాగ్రత్తగా చేసుకోవాలని తెలియదా? ఇప్పటికే కంపెనీ ఆ ఆర్నమెంట్ కోసం చాలా పబ్లిసిటీ ఇచ్చింది, ఖర్చు కూడా బాగానే పెట్టింది. ఇప్పుడు ఫినిష్ అయిన ఆర్నమెంట్ కనిపించడం లేదు అంటే పబ్లిక్లో మన కంపెనీ పరువు ఏం కావాలి? ఆ మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలని తెలీదా అని ఒక్కొక్కరు ఒక్కో మాట అంటున్నారు. ఏంటి సురభి, బయట వాళ్లతో కుమ్మక్కై నువ్వే ఈ ఆర్నమెంట్స్ని బయటకు దాటించలేదు కదా? అసలే ఆర్నమెంట్ విలువ 10 లక్షలు అని అన్నది మరో సీనియర్ ఎగ్జిక్యూటివ్. ఆ మాటతో సీనియర్ ఎగ్జిక్యూటివ్స్ అందరూ సురభి వైపు అసహ్యంగా చూశారు. అందరూ తనని పాయింటౌట్ చేసి నిందిస్తుంటే సురభి కళ్ళ నిండా నీళ్లతో విచారమైన వదనంతో సైలెంట్గా ఉండిపోయింది. మీరంతా చాలా తప్పుగా మాట్లాడుతున్నారు. సురభి బయట వాళ్లతో కుమ్మక్కై ఆర్నమెంట్ మిస్ చేసిందని అనటానికి మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా? ఉంటే మాట్లాడండి, లేనప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని సీరియస్గా అన్నాడు Shiva. హలో Shiva, వచ్చావా? నువ్వింకా ఆ ఆర్నమెంట్ తీసుకుని పారిపోయావనుకుంటున్నాను అని జై వచ్చి అన్నాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.